ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో స్థానిక పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న మన పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మనం ప్రతి ఏటా ఏ ఏ విధంగా ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామో అదేవిధంగా మనం గణపతి నవరాత్రి ఉత్సవాల్ని మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైనా మైదానంలో నిర్- నిర్వహించడం జరుగుతూ ఉంది. మనం మొదటగా ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా గణనాథుని సేవలో ఈ ఛత్రపతి యువసేన సభ్యులుగా మేము ఉండడము, ఆ భగవంతుని పూజించుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. కానీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ప్రకృతిని కాపాడాలి, ప్రకృతిని పరిరక్షణ ధ్యేయంగా నాడు ఛత్రపతి యువసేన ఒక గట్టిగా సంకల్పం చేసుకొని అప్పటి నుంచి ఒక మట్టితోటి, ఈ వెదురు కర్రలతోటి, జనపనారతోటి మొదటగా ముప్పై ఆరు అడుగుల మహానుభావ మహా గణపతిని మనం ఆ రోజున నిర్మించడం జరిగింది. తర్వాత ఆ, ఒక్కొక్క సంవత్సరం పెంచుతూ పెంచుతూ దాదాపుగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో యాభై నాలుగు అడుగుల మహాగణపతిని మనం ఈ స్థలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అలాగే బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే హైందవ జాగృతి చేయాలి, ఈ దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే సంకల్పంతో ఏ విధంగా తీసుకున్నారో ఛత్రపతి యువసేన సభ్యులు కూడా అదే విధంగా మట్టిని విగ్రహాలను ప్రతిష్టాపన చేసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలనే దృఢ సంకల్పంతో మేము ఈ యొక్క గణనాథుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరికీ అపోహ ఉంటుంది, మట్టి వినాయకులు ఆగవు, మట్టి వినాయకులు పగిలిపోతాయని చెప్పి ఆ ఆ- ఆ నమ్మకాలన్నీ పటాపంచలు చేసే విధంగా మేము యాభై నాలుగు అడుగుల మహాగణపతిని పెట్టి చూపించడం జరుగుతూ ఉంది. ఇది దాదాపుగా ఆరు సంవత్సరాలుగా మనం ఈ యొక్క గణనాథుని మనం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఇటు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే గణపతి నవరాత్రి ఉత్సవాల్లో కూడా రోజు ఒక ప్రత్యేకత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మొదటగా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఓ రోజున లక్ష పుష్పార్చన కార్యక్రమం, సహస్ర దీపాలంకరణ, మహాహోమ కార్యక్రమాలు, ఆ అన్నదాన కార్యక్రమాలు, అలాగే మనం చూసుకున్నట్టయితే ప్రముఖ ప్రఖ్యాతవేత్తలైనటువంటి ప్రవచన కార్యక్రమాలు, ఆ మన గరికపాటి నరసింహారావు గారి చేత ప్రవచన కార్యక్రమాల్ని, అలాగే క్లాసికల్ కల్చరల్ ఈవెంట్ కార్యక్రమాల్ని కూడా మనం ఈ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రతిష్టాపన చేశామో నిమజ్జన కార్యక్రమం కూడా ఇదే స్థలంలో ఉంటుంది. మొదటగా పూజారుల చేత వేద మంత్రాలతోటి, ఆ పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత తర్వాత ఫైర్ ఇంజన్లతోటి.